Kuppam మున్సిపాలిటీలో జరుగుతున్న ఎన్నికల పోలింగ్ వద్ద ఈవీఎం మిషన్లు మొరాయిస్తున్నాయి. చిత్తూరు కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి కొత్తపేటలోని బూత్లో మొరాయిస్తున్న ఈవీఎం మిషన్లు నూట డెబ్బై ఏడు, నూట డెబ్బై ఎనిమిది బూతుల్లో ఇప్పటి వరకు మొదలు కాని ఓటింగ్. ఈవీఎంలు మార్చినా మొరాయిస్తుండటంతో క్యూ లైన్లోనే ఇబ్బందులు పడుతున్న ఓటర్లు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.